నాలుగవ తేదీ అనంతపురం జిల్లాకి రాష్ట్ర స్థాయి యోగాంధ్ర కార్యక్రమం ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉంది. ఈరోజు దివ్యాంగ్ వాళ్లతో యోగా ప్రదర్శన అనే ఒక మంచి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన పిలుపుకి అనంతపురం జిల్లాలో స్థానిక శాసనసభ్యులు మరియు వివిధ ప్రజాప్రతినిధులు, వివిధ సంస్థల్లో శిక్షణ పొందుతున్నటువంటి దివ్యాంగులు అంటే వికలాంగులు మరియు వివిధ పెన్షన్దారులు కూడా ఈరోజు దాదాపు రెండు వేల మూడు వందలు వాళ్ళు రావడం జరిగింది. వాళ్ళంతేకాదు, వాళ్ళతో పాటు వాళ్ళకి శిక్షణ ఇస్తున్నటువంటి టీచర్స్, ఫ్యాకల్టీ, వెల్ఫేర్ సెక్రటరీలు వాళ్ళందరినీ కూడా చక్కటి మొబిలైజేషన్ చేస్తూ పొద్దున ఆరు గంటలకి ఇక్కడ అసెంబుల్ అయ్యారు. మొత్తం యోగా ప్రోటోకాల్ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఎస్ఓపి ప్రకారం ఈరోజు యోగా చేయడం జరిగింది. ఇందులో విశేషత ఏంటంటే వికలాంగులకి ఉపయోగపడే ఆసనాలు కూడా దాని గురించి విస్తృతంగా మాస్టర్లు చెప్పడం జరిగింది. అలాగే ఎవరెవరు ఏమేం చేయగలుగుతారో దాన్ని వాళ్ళు చేయగలిగారు. చాలా చక్కటి పార్టిసిపేషన్తో యోగా అనేది అందరికీ కూడా ఇది ఉపయోగం పడుతుంది, అన్ని రకాల ప్రజలకి కూడా ఇది ఉపయోగం పడుతుంది అని ఇచ్చిన కార్యక్రమంని ఈరోజు జిల్లా యంత్రాంగం, వివిధ జిల్లాధికారులు విజయవంతం చేయడం జరిగింది. దాన్ని రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర స్థాయి పాత్రికేయులు, ఎలక్ట్రానిక్, ప్రింట్ మీడియా మరియు ఐఎన్పిఆర్ వాళ్ళు లైవ్ ఇవ్వడం కూడా చాలా సంతోషంగా ఉన్నది. దీంతో ఇంకా ఒక వారం జూన్ ట్వంటీ ఫస్ట్కి ఇంటర్నేషనల్ యోగా డే ఉంది. ఈరోజు ప్రతి సెక్రటేరియట్, ప్రతి గ్రామంలో ఒక ట్రయల్ కూడా జరిగింది. వెన్యూస్లో trainers June twenty first world రికార్డ్కి చేయాల్సినటువంటి యాక్టివిటీస్ కూడా ఇప్పటికీ కంప్లీట్ అయింది. అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ప్రజాప్రతినిధులు, పాత్రికేయులు, రాష్ట్ర ప్రభుత్వం అధికారులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందులో ముఖ్యంగా వివిధ సంస్థలు, ఆర్డిటి ఉండొచ్చు, అలాగే డిపార్ట్మెంట్ల డిసెబిలిటీ హోమ్స్ ఉండొచ్చు, వివిధ పెన్షన్దారులు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాను.
ఈ సంవత్సరం పదకొండవ అంతర్జాతీయ యోగాంధ్ర దినోత్సవంలో భాగంగా ఈ కార్యక్రమం అనంతపురంలో చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ నెల ఇరవై ఒకటవ తేదీ విశాఖపట్నంలో దాదాపు మూడు లక్షల మందితో ఈ పదకొండవ ఇంటర్నేషనల్ యోగా కార్యక్రమం, యోగాంధ్ర కార్యక్రమం నిర్వహిస్తున్నారు. దీనికి ముఖ్య అతిథిగా ప్రధానమంత్రి అటెండ్ అవుతున్నారు. ప్రపంచం మొత్తం విశాఖపట్నం చూసే విధంగా ఈ కార్యక్రమం ఏర్పాటు జరు చేయడం జరుగుతోంది. ఈ దానిలో భాగంగా గత నెల ఇరవై ఒకటవ తేదీ నుంచి ఈ నెల ఇరవై ఒకటవ తేదీ వరకు డైలీ ప్రాక్టీస్లో భాగంగా ఒక్కొక్క చోట ఒక్కొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆదేశ ఆదేశాల మేరకు పద్నాలుగవ తేదీ అనంతపురం జిల్లాలో వికలాంగులతో యోగా నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా అన్ని డిపార్ట్మెంట్ వారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా కలెక్టర్ గారు, అలాగే జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, వివిధ డిపార్ట్మెంట్ నుంచి పీడీ.